పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో మోంతా తుఫాను వరద బాధితులకు నిత్యావసరాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో MP Lavu Krishnadevarayalu, M L A Prathipati Pullarao పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో chandrababu, లోకేష్, పవన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలు అవుతుందని ఎమ్మెల్యే తెలిపారు. అంబేద్కర్ అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించారని ఆయన తెలిపారు. ప్రపంచ దేశాల్లో భారత్ నాలుగవ ఆర్థిక దేశంగా ఎదిగిందని MP లావు అన్నారు.
ఇందాక అడుగుతా ఉన్నా ఈ కార్యక్రమం ఏంటి, దీని చేయటానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అడుగుతూ ఉంటే ఆయన చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు అడిగారు చేయమని చెప్పి, ఇవ్వమని చెప్పి, ఇవన్నీ కూడా రైస్ కానీ దాల్ కానీ ఇవన్నీ కూడా కుటుంబాలు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు మొన్న తుఫాను ద్వారా, తుఫాను వచ్చిన తర్వాత. కాబట్టి ఇది కొద్దిగా చేయండి అని చెప్పి కోరడం జరిగింది. అందుకని చేస్తున్నాము అని రంగారావు గారు చెప్పారు. దానికి అటు పుల్లారావు గారిని మీరు అభినందించాలి, అలాగే మిమ్మల్ని గుర్తుపెట్టుకొని చేయాలి అని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్ళినాయని, అలాగే రంగారావు గారిని కూడా మీరు అభినందించాలి. గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు మీకు. ఎక్కడ కొద్దిగా వెనుకబడిన ప్రాంతం ఉన్నా కానీ, కొద్దిగా ఇబ్బంది పడుతున్న ప్రజలు ఉన్నా కానీ, ముఖ్యంగా వారి టార్గెట్ కూడా కొద్దిగా సమాజంలో కూడా వెనకబడ్డవారు, ఎస్సీ ఎస్టీ కానీ మైనార్టీలు కానీ, వీళ్ళు ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి హెల్త్ పరంగా, అలాగే చదువు పరంగా, అలాగే వాళ్ళ ఇళ్ళకి సంబంధించి కానీ ఇలాంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే వారు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నారు. కొద్దిగా చిలకలూరిపేటలోనే తక్కువ చేస్తూ ఉన్నారు. మా పార్లమెంట్కి సంబంధించి కొద్దిగా మాచర్ల కానీ వినుకొండ కానీ ఆ ప్రాంతంలో అడిగిన ప్రతిసారి కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు.
వాళ్ళకి సహాయం ఎంత చేసినా జీవితంలో గుర్తుండిపోతుంది. మాకు ఒక సంస్థ ఉంది, కష్టాల్లో మాకు పది రోజులు తినటానికి అన్ని కల్పించారు, అసిస్ట్ సంస్థ ఉంది అని గర్వంగా చెప్పుకునేటువంటి చిలకలూరుపేటలో ఏర్పడటం అసిస్ట్ చిలకలూరుపేటే కాకుండా పక్క జిల్లాలకు కూడా సహాయం చేసేటువంటి ఒక మంచి ఆర్గనైజేషన్. ఈరోజు మన జిల్లా మన ప్రాంతమే కాకుండా పక్కన ఉన్నటువంటి జిల్లాల్లో వరదలు వచ్చినప్పుడు, ఇళ్లు గాలిపోయినప్పుడు, రైతులకు ఇబ్బందులు వచ్చినప్పుడు, అదేవిధంగా బోర్వెల్స్ కావాల్సినప్పుడు కుట్టు మిషన్లు కూడా అడిగాను, వంద ఇస్తామన్నారు. ఇవాళ ఇస్తావా? ఇంకొక రోజు కుట్టు మిషన్లు కూడా ఒక వంద అడిగాం, అవి కూడా ఇస్తామని చెప్పారు. ఆ విధంగా ఏది కష్టాల్లో ఉంటే, ఏది సహాయపడితే పేదవారికి ఉపయోగపడుతుంది, దానివల్ల మీరు కొంత ఆర్థికంగా బలపడతారు, అటువంటి సహాయాన్ని అసిస్ట్ సంస్థ అందించడం జరుగుతూ ఉంది.